కురిచేడులో బాలిక ఉన్నత పాఠశాల, కేజీబీవీ పాఠశాలలో విద్యార్థులకు, కిషోర్ బాలికలకు, మహిళలకు ఐసిడిఎస్ సూపర్వైజర్ నాగమణి ఆధ్వర్యంలో మిషన్ శక్తి సంకల్పం వంద డేస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లాయర్ చెన్నకేశవులు విద్యార్థులు, మహిళలు కోసం అనేక చట్టాలు ఉన్నాయని, చట్టాల అవగాహన లేక ఎవరు నష్టపోకూడదని న్యాయ చట్టాల గురించి, సెక్షన్ల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బాలకోన్నత పాఠశాల టీచర్స్, కేజీబీవీ ప్రిన్సిపల్ పద్మావతి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పద్దెనిమిది వందల డెబ్బై రెండులో బ్రిటిష్ వారు మనం పరిపాలించినప్పుడు అనేకమైనటువంటి చట్టాలు చేయడం జరిగింది. వాటిలో మొట్టమొదటి ఐపీసీ అంటారు. ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్, న్యాయ శిక్షా స్మృతి అంటారు అంటారు శిక్షా స్మృతి అంటారు. తర్వాత సిఆర్పిసి. సిఆర్పిసి అంటే ఒక నేరం జరిగింది, ఆ నేరం జరిగిన దానికి ఏ విధంగా ప్రొసీజర్ ఉండాలి. ఇప్పుడు మనం అన్నం తింటున్నాం, అన్నం తినేది ఒక విషయం, అన్నం ఎలా తయారు చేయాలనేది అది ప్రొసీజర్. అట్లానే ఒక నేరం జరిగింది, ఆ నేరం జరిగిందా లేదా, జరగటానికి కారణాలు ఏంటి, ఏ పరిస్థితుల్లో జరిగాయి, అతను ఎలా శిక్షించాలి అనేటువంటిది.